VS న్యూస్కి స్వాగతం. జిన్నారం మండలంలో 3 కోట్ల 90 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ప్రతి పల్లి సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. శుక్రవారం మండల పరిధిలోని అండూరు, రాళ్లకత్వ, సొలక్పల్లి, ఊట్ల, వావిలాల, జంగంపేట, జిన్నారం, కోర్లకుంట, కొడకంచి, ఆలీనగర్ తదితర గ్రామాల్లో 3 కోట్ల 90 లక్షల రూపాయల నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్లు, అంతర్గత మురుగునీటి కాలువల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెరుగుతున్న జనాభాకు గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రణాళికబద్ధంగా నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు. కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ ప్రభాకర్, మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, సీనియర్ నాయకులు వడ్డీ కృష్ణ, శ్రీకాంత్ రెడ్డి, ఆయా గ్రామాల తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ మళ్ళీ
బొల్లారం ఇష్యూ క్లియర్ చేయి.
వీళ్ళు అందరు
అదొకటి మన కొట్టండి, లోకల్ వాళ్ళు కొట్టండి.
ఏ ఉన్నాయి ఉన్నాయి.
కొన్ని కాయలు కొట్టండి.
ఏ శాలువాలు కూడా ఉన్నాయి. నిలబడు ఒకసారి.
అన్నా అన్న.
నిలబడు.
అన్న, ఇటు వచ్చేసేయండి, లేకుంటే ఇటు సైడ్ రండి.
కొంత మీరు ఇటు సైడ్ రండి అన్న కొంతమంది.
కొద్దిగా వెనక జరగండి సార్.
అన్న అన్న. అన్న, ఇటు వచ్చేసేయండి, లేకుంటే ఇటు సైడ్ రండి.
కొంత మీరు ఇటు సైడ్ రండి అన్న కొంతమంది.
కొద్దిగా వెనక జరగండి అన్న. సార్.
క్యాన్సిల్ చేయించి వేరే జాతర ఉందండి.
హలో.
జాతర ఉంది కదా, జాతర కలిపి ఆ రూమ్.
ఈరోజు జిన్నారం మండలంలో అలాగే గుమ్మడిదల మండలంలో ఎన్ఆర్జిఎస్ వర్కులన్నీ సీసీ రోడ్లు, డ్రైన్లు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. 3,90,00,000 ఏమో జిన్నారం మండలంలో, 40 లక్షలేమో ఎంపీపీ ఆవరణంలో గుమ్మడిదల మండలంలో సీసీ రోడ్ల కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, స్థానిక ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. తప్పకుండా ఎన్ఆర్జీఎస్ఏ కాకుండా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కరెంటు, డ్రైన్స్, రోడ్స్, వాటరు, మౌలిక వసతులన్నీ సమకూర్చడంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రజల సహకారం, నాయకుల సహకారం తీసుకొని తప్పకుండా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్రికా సోదరులకు ధన్యవాదాలు. ఈరోజు జిన్నారం మండలంలో 11 గ్రామాలకు ఎన్ఆర్జిఎస్, వర్కులు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. 3 కోట్ల 90 లక్షలు, 40 లక్షల రూపాయలు గుమ్మడిదల మండలంలో ఎంపీపీ ఆఫీసు ఇక్కడ పెట్టడం జరిగింది. మొత్తము 4 కోట్ల 30 లక్షల రూపాయలు జిన్నారం గుమ్మడిదలలో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, స్థానిక ప్రజలు, పత్రికా సోదరులందరూ పాల్గొ.